ఇటీవలే నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ సారథ్యంలోని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం యొక్క అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన యొక్క అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఇతరత్ర రాష్ట్రాల్లోని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్యమైనటువంటి అన్ని పార్టీలు కూడా కలిసి ఈరోజు పార్లమెంట్లో ఒక సవరణ చట్టం తీసుకురావడం జరిగింది, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్. దీని గురించి చాలామంది సమాజంలో నరేంద్ర మోడీ అంటే గిట్టని వారు, దేశం అభివృద్ధి చెందుతుందంటే పడని వారు, భారతదేశం అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప దేశంగా ఎదుగుతుంటే చూసి ఓర్వలేని కడుపు మంటతో ఉన్నట్టు కొద్దిమంది, ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించిన ప్రజలు, అన్ని కులాలకు సంబంధించిన ప్రజలు ఈ దేశంలో అన్నదమ్ముల్లాగా ఉంటే చూసి వాళ్ళ ఓట్లకి ఎక్కడైతే గండి పడతారని చెప్పి కొద్దిమంది మాత్రమే ఏదైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి సంబంధించి అవాకులు చెవాకులు ఆరోపణలు, నరేంద్ర మోడీ గారు మొత్తం మన భూములన్నీ తీసేసుకుంటున్నారని ఏదైతే వాళ్ళన్నీ కూడా చేస్తున్న ఆరోపణలకి ఒకసారి మన మైనార్టీ సోదరులకి, ఇతరత్ర సోదరులందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఇట్లాంటి అవగాహన సదస్సులు నిర్వహించుకుంటుంది. ఆ అవగాహన సదస్సులో భాగంగానే ఇక్కడ సత్యసాయి జిల్లాలో ఈరోజు మనం ఈ సమావేశం కదిరిలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. నేను ఒకటి చెప్పి ముగించాలనుకుంటాం, ఎందుకంటే స్పీచ్లు చాలా మంది ఇస్తారు. అక్కగారు, ముంతాజ్ అక్కగారు, చాలా మంది కూడా అవగాహన అంటే ఎట్లా ఉండాలి, వక్ఫ్కు సంబంధించి ఏవైతే మనకి ఏదైతే మనలో ఉన్నటువంటి అవగాహన లేదో ఆ అవగాహన తెచ్చేందుకు వాళ్ళందరూ కూడా కృషి చేశారు. కాబట్టి పెద్ద పెద్ద స్పీచ్లు నేను వాళ్ళలాగా ఇవ్వదలుచుకోవాలి, వాళ్ళందరూ కూడా చెప్పారు. కాబట్టి ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఎక్కడో దేశంలో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే మన కదిరిలోనే చూస్తే వక్ఫ్కు సంబంధించిన ఇన్ని రోజులు ఇప్పుడు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకుని రాలేదు కదా. కొద్దిమంది ఎవరైతే వక్ఫ్కి కదిరిలో అవినీతికి కదిరిలో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ బిల్లుకి వాళ్ళందరికీ నేను సూటిగా ఒకటే ఒకటి ప్రశ్న వేయదలుచుకున్నాను. ఈరోజు కుటాగుళ్ళ దగ్గర వక్ఫ్కు సంబంధించిన భూములు ఉన్నాయి. కదిరిలో ఉన్నటువంటి ఎన్పి కుంటలో కానీ, గాండ్లపెంటలో కానీ, తనకల్లులో కానీ, ఇతరత్ర మండలాల్లో కొన్ని చోట్ల కదిరి టౌన్లో కూడా వక్ఫ్కు సంబంధించిన కొన్ని భూములు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా అన్యాక్రాంతం కబ్జాలు అయితే ఇన్ని రోజులు ఈ పెద్ద మనుషులు ఎందుకు ఆ వక్ఫ్ భూమిని నిరుపేద ముస్లింలకు సంబంధించిన ఆ భూమిని వేరే వాళ్ళు కబ్జాలు చేస్తే ఎందుకు తీసుకురాలేదని చెప్పి ఒకే ఒక సూటి ప్రశ్న నేను వాళ్ళందరినీ కూడా మీ అందరి ద్వారా అడగదలుచుకుంటాను. కాబట్టి ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా, నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ యొక్క భాగస్వామ్యం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకొచ్చారో ఆ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ద్వారా ఒక్క సెంటు ఎకరాలు ఎకరాలు నరేంద్ర మోడీ గారు ముస్లింల ప్రాపర్టీ తీసుకుంటున్నారని చెప్తున్నారు కదా, ఎకరాల గురించి అవసరం లే. ఒక్క సెంటు నిరుపేద ముస్లింకు చెందిన చట్టపరంగా వచ్చినటువంటి భూమి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారా వక్ఫ్ రిటర్న్ తీసుకుందని ఎవరైనా నిరూపిస్తే నేను ఇప్పుడే చెప్తున్నా, మీ అందరి ద్వారా 1,00,000 రూపాయల చెక్కు జిల్లా అధ్యక్షులు శేఖర్ గారికి ఇస్తా ఉన్నారు. ఎవరైనా కానీ అట్లాంటివి ఉంటే ఆ ఆరోపణలు నిరూపించి ఈ చెక్కు కూడా తీసుకొని ఒక్క ముస్లిం సోదరుడికి ఏదైనా ఒక్క సెంటు భూమి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నారని చెప్పి నిరూపించగలిగితే ఆ 1,00,000 రూపాయలు కూడా తీసుకోవచ్చని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున, భారతీయ జనతా యువ మోర్చా తరఫున బహిరంగంగా సవాల్ విసురుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.